హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా మొగుడు నాకే సొంతం అన్న మూవీ మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఆ మాట ఎందుకు వచ్చిందంటే పరిస్థితుల ప్రభావం అన్నమాట. అంటే ఇప్పటి పెళ్ళాలు నా మొగుడు నాకే సొంతం అని గట్టిగా ఫైట్ చేస్తున్నారు, రాజ్యాంగాన్ని తిరగరాశారు, ఆ బాటలోనే నడుస్తున్నారు. ఇంతకీ నా మొగుడు నాకే సొంతం అన్న మాట వాళ్ళు ఎలా సాధించుకుంటున్నారు అనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇప్పటి పెళ్ళాలు మొగుణ్ణి ఏదో ఒక వేలం పాటలో కొనుక్కున్నామన్నట్టు ట్రీట్ చేస్తున్నారు, కట్టు బానిసలా చూస్తున్నారు, ఊడిగం చేయించుకుంటున్నారు. వాడు కూడా అలాగే ఉంటున్నాడు, స్ట్రిక్ట్గా ఉండట్లేదు. ఇప్పుడు గాడిద చేసే పని గాడిద చేయాలి, కుక్క చేసే పని కుక్క చేయాలి. సరే, ఇప్పుడు ఏదో పరిస్థితుల ప్రభావం, మనకి ఖర్చులు ఎక్కువైపోయినాయి, కాలం మారిపోయింది, ఒక చేత్తో సంపాదిస్తుంటే సరిపోవట్లా. సరే, ఆడవాళ్ళు రాజ్యాలను ఏలేస్తున్నారు, విమానాలు నడిపేస్తున్నారు అని అంటున్నారు. సరే, జాబ్కి వెళ్తున్నారు, సరే అందరం వెళ్తున్నాం, నాతో సహా వెళ్తాం, కానీ అక్కడ డామినేట్ చేస్తున్నారు కదా. ఇక్కడ కుటుంబాన్ని ఇద్దరం కలిపి మనం నడిపిస్తున్నాం అనుకోవట్లేదండి. బండికి రెండు చక్రాలు చాలా అవసరం. ఎద్దుల బండికి ఒక చక్రం పోయి ఇంకో చక్రం ఉన్నా అది నడవదు. రెండు చక్రాలు ఉంటేనే ఆ ప్రయాణం సవ్యంగా సాగుద్ది. అలా డామినేట్ చేస్తున్నారు. అలాగే నేనే సంపాదిస్తున్నాను పోజు కొడుతున్నారు. ఇంకా భర్త మాట వినట్లేదు. పెళ్లి సంబంధాలు చూసుకున్నప్పుడే అబ్బాయి తల్లిదండ్రులు ఉన్నారా లేదా, ముందు అత్తగారు ఉందా పోయిందా, మామగారు ఉన్నాడా పోయాడా, వాళ్ళకి ఎంతమంది పిల్లలు, అసలు పిల్లలు లేకుండా ఒక్క కొడుకైతేనే మేము చేసుకుంటామని అంటున్నారన్నమాట. ఆ ఒక్క కొడుకైతే ఈమె ఒక్క కోడలే, ఆడపడుచులు కూడా ఉండకూడదు, ఎవరు అడ్డు రాకూడదు అని అటువంటి మ్యాచెస్ ఎత్తుక్కుంటున్నారు. ఇది ఒక 20 ఏళ్ళుగా బాగా చూస్తున్నాం, ఒంటరిగా ఉన్న వాళ్ళనే వెతుక్కుంటున్నారు అన్నమాట. భారతీయ వ్యవస్థ మొత్తం అలాగే ఉంటుందండి. ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తది, కానీ ఇప్పుడు అది లేదు. అలా కాకుండా అమ్మాయికో అబ్బాయికో జాబ్ అని చెప్పి ఇంకా వేరే దేశమో వేరే రాష్ట్రమో ఇంకో ఊరో వెళ్ళిపోతున్నారు, సిటీకో. ఆ క్రమంలో ఒంటరిగా ఉంటున్నారు. లేదా జాబ్ లేని ఆడవాళ్ళు అయితే ఏం చేస్తున్నారు, ఊర్లోనే పనో వ్యాపారం ఉన్న మగవాళ్ళకి ఈమె పెళ్ళంగా వెళ్ళిందనుకోండి, వీళ్ళు ఏం చేస్తున్నారు, వెంటనే వేరే కాపురం పెట్టేస్తున్నారు, వేరే కాపురం, లేదంటే నేను కాపురానికి రాననే చెప్పేస్తున్నారు. ఇలాగా కొన్ని రోజులు గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అబ్బాయి పోని మా అమ్మ నాన్నని తీసుకెళ్తాం, జాబ్ ఉన్న అబ్బాయి అనుకోండి, మా అమ్మ నాన్నని మన దగ్గర పెట్టుకుందాం, కూడా తీసుకెళ్ళిపోదాం, వాళ్ళకి వయసు పెరుగుతుంది, పెద్దోళ్ళు అయిపోయారు అని అంటాడు. అలా అంటున్నా కూడా ఆ అమ్మాయి పడనివ్వట్లేదు. కారణం ఏంటి అంటే నా మొగుడు నాకే సొంతం అంటున్నారండి.
అబ్బాయి తల్లితో మాట్లాడకూడదు, తండ్రితో మాట్లాడకూడదు, కనీసం ఫోన్ చెయ్యకూడదు. అలాగే వాళ్ళకి ఆడబిడ్డలున్నా బావగారులు మరుదులున్నా వాళ్ళతో మాట్లాడకూడదు. ఈమె లేని టైంలో ఇంత ఆశ్చర్యపోవక్కర్లేదండి. ఆ అబ్బాయే చెప్తున్నాడు, ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేయకమ్మా, ఇంట్లో ఉన్నప్పుడు చేయొద్దు నానా ఫోను, అమ్మా నాన్నకి చెప్పేస్తున్నారు. అదే ఒంటరిగా ఉన్న పేరెంట్స్ అమ్మో నానో ఎవరో ఒకరు చనిపోయిన వాళ్ళైతే వాళ్ళకి ఇంకా నరకమండి. నేనే ఫోన్ చేస్తా, రోజు ఈ టైంకి చేస్తా, 12, 11, 10. ఏ ఎమర్జెన్సీ వచ్చినా ఏమైనా వాళ్ళకి హెల్త్ బాగోపోయినా అప్పటికప్పుడు పీకల మీదకి వచ్చినా ఫోన్ చేయటానికి కూడా లేదండి. కన్న కొడుక్కి ఫోన్ చేయటానికి కూడా లేదు. కోడలికి అలా భయపడిపోయి చేస్తున్నారన్నమాట ఇప్పుడు అత్తగారులు మామగారులు. ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేను నా కొడుకు నా మొగుడు అంతే, మాకెవరూ అవసరం లేదు అని చెప్తుంది. లేదా నేను నా కూతురు నా మొగుడు అంటాం. వాళ్ళతోనే మాట్లాడాలి, వాళ్ళ ముందే కూర్చోవాలి. ఇప్పుడు ఆ అమ్మాయి మొగుడు పెళ్ళంతోనే మాట్లాడాలి, పెళ్ళం ముందే కూర్చోవాలి, పిల్లలతోనే టైం స్పెండ్ చేయాలి, వాళ్ళే టూర్లకు వెళ్ళాలి, వాళ్ళే గుళ్ళు గోపురాలకు వెళ్ళాలి. ఈ అమ్మాయి అత్తగారు పిలిచినా వెళ్ళదు, నేను వెళ్ళను, నాకు అవసరం లేదు. కనీసం చనిపోయినా కూడా చూడటానికి వెళ్ళట్లేదు అత్తగారిని మామగారిని. ఆ కొడుకే వెళ్ళి కార్యక్రమాలన్నీ చేసుకొని వచ్చేస్తున్నాడు. అలాగే హాస్పిటల్లో ఉన్న అదే పరిస్థితి అండి. ఆ అబ్బాయి రావటం కుదరదు. ఒకవేళ ఊరెళ్ళాలి, మా అమ్మకి బాగాలేదు, లేదా సీరియస్గా ఉంది, ఎందుకు వెళ్ళాలి, నువ్వెందుకు వెళ్ళాలి, మీ అన్నయ్య లేడా, మీ తమ్ముడు లేడా, మీ అక్క ఉందిగా, వాళ్ళు చూసుకుంటారులే అని గట్టిగా ఆపేస్తున్నారన్నమాట. పూర్తి కంట్రోల్లో పెట్టేసుకున్నారు పిల్లలు. హాస్పిటల్లో చిన్న చిటుగా ప్రాబ్లమ్స్ ఏదో టెస్ట్లో అనుకుంటే వాడి ఫ్రెండ్కో ఎవరికో పురమాయించేస్తున్నాడు పాపం ఫోన్లో. లేదా సీరియస్ కండిషన్ అయితే అతను వచ్చి ఒకటి మూడు గడిచి రెండో రోజే ఫోన్లో సతాయించేస్తున్నారు పిల్లలు, ఇంకా రావేంటి, ఇంకా రావేంటి, ఏంటో పుట్టుకతోనే మొగుడున్నట్టు, పుట్టుకతోనే నువ్వు నేను ఏడేడు జన్మల బంధం అన్నట్టు. మరి ఈ పిల్లలకే ఇంత ఎఫెక్షన్ ఉండి నా మొగుడు నాకే సొంతం అనుకున్నప్పుడు నవమాసాలు మోసి కన్న తల్లి తండ్రి వాళ్ళకి ఎంత ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు ఏంటి? చివరి రోజుల్లో మాకు ఇంత గెంజి పోస్తాడు, గెంజో కడుగో పోస్తాడు, మమ్మల్ని అట్టు పెట్టుకొని చూసుకుంటాడు, ఏదో కాళ్ళు చేతులు పని చేయనప్పుడు ఇంత రూపాయి తెచ్చేస్తాడు, మమ్మల్ని చూసుకుంటాడనే కదా పిల్లల్ని కనేది తల్లిదండ్రులు. ఇంకా ఎక్కడున్నారు మేడం మీరు, వృద్ధాశ్రమాలకి పంపించేస్తున్నారు కదా తల్లిదండ్రులనే అని అనొచ్చు మీరు, నిజమేనండి. కానీ ఇంకెప్పుడు తెలుసుకుంటారు?
ఇలాగా ఎవరికి వాళ్ళు సర్దుకుపోయి ఆ కోడలు అంతే, ఆ అత్తగారు అంతే, ఆ కొడుకు అంతే అంటే కుటుంబ బాధ్యతలు రేపు పొద్దున్న మీ పిల్లలకి ఏం చెప్తారు? ఫ్యూచర్ జనరేషన్ ఏమైపోద్ది? ఇలా చూసుకుంటే కేవలం వృద్ధాశ్రమాలే ఉంటాయండి, ఫ్యామిలీస్ ఉండవు, ఇల్లు అనేవి కనిపించవు. ఏదో సామెత చెప్పినట్టుగా ఉంటదన్నమాట. ఇంకా అన్ని హోటల్స్ అయిపోయినట్టు ఏదో మనం టూరిస్ట్ ఏరియాకి వెళ్తే అలాగే మొత్తం ఊరు వాడ వృద్ధాశ్రమాలే ఉంటాయి. ఏంటి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఒకటే కాదు, చిన్నపిల్లలకి ఒక ఆశ్రమాలు, అనాథ పిల్లలకి, టీనేజ్ వాళ్ళకి, ముసలి వాళ్ళకి, అలాగే ఆడవాళ్ళకి, జెంట్స్కి అని చెప్పి జెండర్ బట్టి ఏజ్ బట్టి కూడా అన్ని ఆశ్రమాలే ఉంటాయన్నమాట. ఇంక ఇల్లు కట్టుకునే పనే ఉండదు ముందు ముందు వచ్చే రోజుల్లో. అలాగా పిల్లలు కంట్రోల్ తెచ్చేసుకుంటున్నారండి. నా మొగుడు నాకే సొంతం అని గట్టిగా ఫైట్ చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే అటు అబ్బాయి అంటే మొగుడు తల్లిదండ్రులకి చెప్పుకోలేక, తోడబుట్టిన వాళ్ళకి చెప్పుకోలేక, పెళ్ళానికి చెప్పుకోలేక నలిగిపోతున్నాడు అనమాట. త్వరగా చనిపోవటానికి కూడా ఇదొక కారణం అండి. మనిషికి మనశ్శాంతి ఎక్కడ ఉంటుందండి? ఒకటి ఇంట్లో, రెండు గుళ్ళో. ఎవరు అర్థం చేసుకుంటారండి? ఒకటి తల్లి, రెండు పెళ్ళాం. పెళ్ళాం అర్థం చేసుకోకపోతే ఎలా? తోడబుట్టిన వాళ్ళు అంటే కొన్నాళ్ళు కలిసి ఉంటాం, కొన్ని సంవత్సరాలు తర్వాత విడిపోయి ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకే ఉంటాయి. వాళ్ళు అర్థం చేసుకోవడం కన్నా బాధే ఎక్కువ ఉంటుంది. మా అన్నయ్య అని కలవలేకపోతున్నా, మా చెల్లిని అక్కని ఇంటికి పిలవలేకపోతున్నా అని ఆ బాధతోనేనండి మనోవేదనకి మందే లేదన్నమాట. జీవితం అంతా మన చేతుల్లోనే ఉంటుందండి. చేతులారా ఆ జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. హెల్త్ ఇప్పుడు మరణాలు చిన్న వయసులో సంభవించడానికి కూడా కారణం నేనైతే గట్టిగా చెప్తానండి, కుటుంబ కలహాలు, కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం, తల్లిదండ్రుల్లో పెళ్ళమో నలిపేయటం, లేకపోతే డబ్బు. ఇది వరకు డబ్బు వల్ల చనిపోయేవారు, ఇప్పుడు కుటుంబ కలహాల వల్ల, భార్యాభర్తల గొడవల వల్ల చనిపోతున్నారు. మరి మీ మొగుడిని మీరు చంపుకుంటారా, లేక మొగుడికి సపోర్ట్ ఇస్తూ అర్థం చేసుకుంటూ, చిన్న చిటక కష్టం ఉంటుంది, అలాగే గొడవలు ఉంటాయి. సంసారం అంటే ఎన్నో కాచి వడపోసినట్టుగా ఇదివరకు వాళ్ళు చెప్పేవారు పెద్దవాళ్ళు. ఆ మాటలన్నీ చోకెక్కించుకొని మీరు కూడా పెద్దవాళ్ళలాగా వాళ్ళని ఫాలో అవుతారా ఆలోచించుకోండి. ఆడపిల్లలు ఇంటికి వచ్చినా రానివ్వట్లేదండి, పండక్కి పబ్బానికి కూడా పిలవట్లేదు. ఒకవేళ వాళ్ళు సడన్గా ఏదైనా పని మీద వచ్చినా మేము ఇంట్లో లేము, ఊర్లో లేమని చెప్పి పంపించేస్తున్నారు. పంపించడం కాదు, అసలు ఇంటికి తాళాలు వేసుకొని వెళ్ళిపోయి ఫోన్ ద్వారా ఆ సమాచారం అందిస్తున్నారన్నమాట. ఇటు అబ్బాయి ఫ్యామిలీని వాళ్ళ తల్లిదండ్రులకి తోడబుట్టిన వాళ్ళకి కాకుండా ఈవిడ చేసేస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్తో కలవకూడదు, ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడకూడదు, అన్నీ పెళ్ళం పర్మిషన్తోనే చేయాలి. ఫ్రెండ్స్తో కనీసం ఏదైనా అందరూ కలిపి ఒక శుభకార్యం వాళ్ళకు టూర్ వేసుకున్నా వెళ్ళకూడదు, నాతోనే రావాలి, నా పిల్లలతోనే రావాలి అన్నట్టు ఉంది పెళ్ళం. ఉన్నట్టేంటి అలాగే చేస్తున్నారు. కట్టు బానిసగా వాడుకుంటున్నారన్నమాట మొగుణ్ణి. చెప్పడానికి మాటలు లేవు అసలు. ఇదివరకు రోజుల్లో ఉమ్మడి ఫ్యామిలీస్ కాబట్టి అందరం కలిసి ఉండేవాళ్ళం. ఎవరికైనా హెల్త్ బాగోపోయినా ఒక 4 రోజులు ఫీవర్ అయినా సరే ఏమైనా అత్తగారు చూసుకునేవారు. అలాగే అత్తగారికి బాగోకపోతే మా కోడళ్ళు చూసుకునేవారు. లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు చక్కగా మంచిగా ఉండేవారు. ఒకరికొకరు సహాయం చేసుకునేవాళ్ళం. ఆడపడుచులని లేకపోతే మన చుట్టాల్లోనే వచ్చి చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏదో పెళ్ళంకి బాగాలేదని చెప్పి వాడు 2 గిన్నెలు తోముతున్నా ఒకరోజు వంట కూడా నేర్చేసుకుంటున్నారు కదా ఇప్పుడు అబ్బాయిలు. వంట చేస్తున్నారు, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నారు, తడిగుడ్డ పెట్టేస్తున్నారు. ఇవన్నీ లోపల లోపల విషయాలండి, అందరికీ తెలియవు. కొన్ని ఇప్పుడు ఆడవాళ్ళు ఖాళీగా ఉండి టీవీలు ఫోన్లు లేని రోజుల్లో ఇటువంటివన్నీ చక్కగా ముచ్చడించుకొని చెప్పుకునేవారు. చాడీలు పుకార్లే షికార్లు అయ్యి అలా నడిచేవన్నమాట. ఇప్పుడు కూడా ఉన్నాయి, కాకపోతే ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయి ఉన్నాం. అలా ఇంట్లో పని చేస్తున్నాడని మొగుణ్ణి ఇంకా కట్టు బానిసగా చూస్తున్నారు. ఇంత కూడా ప్రేమ లేకుండా సంసారాలు నడుస్తున్నాయి, ఇంత కూడా బాధ్యత లేదు. మరి అలా అయితే వాళ్ళ అమ్మ వాళ్ళని వదిలేసుకుంటున్నారా? పిల్లల తల్లుల్ని ఇంట్లోనే పెట్టుకుంటున్నారు, అత్తగారిని రానివ్వరు. పెట్టుకుంటారు, ఇంట్లోనే పెట్టుకొని తల్లికి తండ్రికి ఇక్కడే ఆపరేషన్లు చేస్తారు, ఇక్కడే హాస్పిటల్ అమ్మడి తిప్పుతారు, వాళ్ళ తోడపుట్టిన వాళ్ళు తీసుకొచ్చుకొని ఇంట్లోనే పెట్టేసుకుంటారు. ఇంకా వాళ్ళతో కలిసి గుళ్ళు గోపురాలన్నీ తిరుగుతూ ఉంటారు, టూర్లు వేస్తూ ఉంటారు. అబ్బాయిని ఇంకా మా కోసం కన్నావు నువ్వు అన్నట్టు వాళ్ళ అమ్మగారికి చెప్పలేక చెప్తూనే సొంతం చేసుకుంటున్నారండి. ఎంత దారుణంగా ఉందండి మన కుటుంబ వ్యవస్థ. అందుకనే అబ్బాయిలు పెళ్లి చేసుకోవటానికి భయపడిపోతున్నారు. మేము పెళ్ళే చేసుకోం బాబోయ్, మీకు ఒక నమస్కారం అని చెప్పేస్తున్నారు. నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాల్సింది ఏంటి అంటే, కుటుంబ వ్యవస్థలో చక్కగా ఇదివరకు రోజుల్లో లాగా రన్ అవ్వాలి అంటే ఆడపిల్లలు ఎప్పుడూ అనుకువగానే ఉండాలి. పెద్దవాళ్ళ మాట గౌరవిస్తూ, మన సంప్రదాయాల్ని ఆచారాల్ని పాటిస్తూ, భర్తకి విలువనిస్తూ, భర్త మనసు నొప్పించకుండా చూసుకోవాలి. భర్త ఎలాంటి వాడైనా కావచ్చండి, కానీ నువ్వు రోజు ఇంట్లో గోల చేసి అల్లరి చేసి వాడికి మనశ్శాంతి లేకుండా ఉంటే వాడి మనసు ఏం గెలుచుకుంటావు? భర్త మనసు గెలుచుకోవాలంటే ఓర్పు సహనాలు కావాలి. పరమ నీచుడు, కిరాతకుడు, తాగుబోతైనా, ఎంత వేశ్యాకారుడైనా వ్యసనకారుడైనా కూడా భార్య భరించేదండి. భరించి భర్తని దారిలోకి తీసుకొచ్చుకునేది. కానీ ఇప్పుడు అమ్మాయిలకి అవేమీ తెలియట్లా, ఓర్పు లేదు, సహనం లేదు. ఎంతసేపు కీచులాట, గొడవ, అవసరమైతే తన్నేస్తున్నారు, ఇంకా అవసరమైతే వీడు మాకు అక్కర్లేదంటే లేపేస్తున్నారు. ఎంత దారుణమో చూడండి. అసలు చెప్పాలంటే భర్త అంటే సాక్షాత్తు భగవంతుడండి. తల్లిదండ్రుల తర్వాత మనల్ని ప్రేమగా చూసేది భర్తే. ఆ భర్త లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ లోటు, ఆ విలువ ఏంటి అన్నది లేని వాళ్ళకే తెలుస్తుంది. మీరు భర్త ఉండి పొగర చూపిస్తున్నారు, కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు, ఒక పిశాచిలాగా బ్రహ్మరాక్షసుల్లా ఎగబడిపోతున్నారు, తల్లిదండ్రుల నుంచి మీరు దూరం చేస్తున్నారు. మగాడు ఉంటే ఆ ఇంటికే అందం.
సింహంలాగా ఉంటాడు. చక్కగా గుమ్మం ముందు కుర్చీ వేసుకొని కూర్చొని తెల్లటి బనియన్ వేసుకొని, రామరాజ్ కాటన్ బనియన్ అనుకుందాం కాసేపు, చక్కగా లుంగీ పంచి కట్టుకొని ఇంటికి హుందాగా దర్జాగా దర్పంగా కూర్చుంటే ఎవడన్నా ఇంట్లోకి రావటానికి బయట నుంచి ఎవరన్నా రావాలన్నా ఆడాలన్నా మగాలన్నా గజగజలాడి చేస్తారు. అటువంటి భర్త విలువ మీరు తీసేస్తున్నారు రోజు. ఎందుకంటే మీరు జాబ్ చేయొచ్చు, మన ఇంటి పరిస్థితులు కావచ్చు, రూపాయి ఇవ్వచ్చు, కానండి భర్త భర్తే, భార్య భార్యే, ఎవరి పనులు వాళ్ళు చేయాలన్నమాట. ఇక్కడ సృష్టి ధర్మం అది. అప్పుడే సంసారాలు నిలబడతాయి. ఆ నిలబడటంలోనే ఒక అందం ఉంటుంది. భారతీయ వ్యవస్థ ఇంకా గట్టిపడద్ది. ఇప్పట్లో విడాకులే ఎక్కువైపోతున్నాయి. ఎందుకు అంటే సర్దుకుపోకపోవటం వలన. సర్దుకోవట్లేదు ఎవరు. సర్దుకోవడం వల్ల సంసారం చక్కబడద్దండి. పగలు రాత్రి ఎలాగ గడుస్తున్నాయో, కష్టం సుఖం ఎలాగ ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయో, అలాగే గొడవలు అనేవి కూడా సర్దు మణుగుతాయి. కేవలం ఒక్కరోజు టైం ఇచ్చి చూడండి, ఓర్పు పాటించండి. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా చాలా బట్టికి ఓర్పు పాటిస్తారు. రేపొద్దున వాళ్ళ సంసారాన్ని కూడా మీ బట్టి అలా చేసుకుంటారు. ఒకరికొకరు సర్దుకుపోవటంలో ఆనందం ఉంటుంది. ఇల్లంటే ఒక దేవాలయంగా ఉండాలండి. ఎప్పుడు గొడవలు, కీచులాట్లు, అరుపులు ఉండకూడదు. నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే బయటికి వెళ్ళిన మగవాడికి 100 సమస్యలు, ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా అలాగే ఉన్నాయి. చక్కగా ప్రశాంతంగా ఇంట్లో దండం పెట్టుకొని ఇంత కావాల్సింది నచ్చింది వండుకొని అందరం కలిసి తింటూ కష్టాలను పంచుకుంటూ ఉండాలి. అలాగే మన ఇంటికి ఎవరు వచ్చినా అత్తగారు మామగారైనా ఆ తల్లిదండ్రులైనా మీరు సమానంగా చూడాలి. అమ్మ కోడళ్ళు మీకే చెప్పేది, ఎవరు వచ్చినా సరే భేదాభిప్రాయాలు తారతమ్యాలు ఏమీ లేకుండా, అంటే ఎవరినైనా సరే అతిథి దేవో భవ. చుట్టాలు వచ్చినా ఫ్రెండ్ సర్కిల్ వచ్చినా ముఖ్యంగా వీళ్ళైతే మనకి నీ భర్తకు కానీ నీకు కానీ జన్మనిచ్చారు. జన్మనిచ్చిన వాళ్ళు దేవుళ్ళ తర్వాత వాళ్ళే మనకి ప్రత్యక్ష సాక్షులు. ఎప్పుడూ అత్తామామల్ని వేరు చేయకండి, మొగుడిని కొంగు కట్టేయాలని చూడకండి. నా మొగుడు నాకే సొంతం అన్న ఆలోచన నుంచి బయటికి రండి. బయటికి వచ్చి చూడండి ప్రపంచం ఎంత విశాలంగా ఉంటుందో. నువ్వు నీ మొగుడు నీ పిల్లోడే కాదు, అందరూ మన వాళ్ళే. నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే రియాక్ట్ అవుతారు బయట మనిషి అయినా. నెగిటివ్గా ఆలోచించి ఈయనేం పలకరిస్తాం దీన్నేం పలకరిస్తాం అంటే నువ్వు నవ్వుతూ పలకరిస్తే వాళ్ళు నవ్వుతూ పలకరిస్తారు. అంతా ఒకటే అనుకుంటాం. అందరూ బాగుండాలి, అందులో నేను నా మొగుడు నా పిల్లోడు ఉండాలని కోరుకోండి. ఇది కరెక్ట్. ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది.